మొంథా తుఫాన్ వలన పంట నష్టపోయిన రైతులకు రాష్ట్ర ప్రభుత్వం నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు ఎలిగేడు మండల మాజీ ఎంపీపీ తానిపర్తి స్రవంతి మోహన్ రావు. పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండలంలోని రాములపల్లి, రేకలదేవుపల్లి గ్రామాల్లో మొంథా తుఫాన్తో దెబ్బతిన్న పంట పొలాలను పరిశీలించారు. వరద ఉధృతికి నష్టపోయిన ప్రతి రైతుకు యాభై వేల రూపాయల నష్టపరిహారం చెల్లించాలంటూ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మొంథా తుఫాన్ వలన పంట నేలకొరిగిన నీటి మునిగి తేలడంపై విచారకరం వ్యక్తం చేస్తూ రైతుల పంట నష్టంపై ఆరా తీసి సంబంధిత వ్యవసాయ శాఖ అధికారులకు సమాచారం అందించారు. అధికార యంత్రాంగం మొద్దు నిద్రవీడి తక్షణమే పంట నష్టపోయిన రైతుల పొలాలను పరిశీలించి వివరాలు నమోదు చేసుకుని రాష్ట్ర ప్రభుత్వానికి అందజేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ రైతు బంధు డైరెక్టర్ బల్మూరి రాజకొమరయ్య, మాజీ సర్పంచ్ చిరుమల లక్ష్మణ్, బీఆర్ఎస్ నాయకులు నేతరి పోచాల్, కోమల్ రెడ్డి, నర్సింగం, విజయ్, కనకయ్య, బాపయ్య, బాసంపల్లి వినోద్, సదయ్య, సంపత్, కొమరయ్య, రామచంద్రం, మహేష్, పలువురు రైతులు పాల్గొన్నారు.
మొత్తం ఖరాబ్ అయింది, మొత్తం మొలకత్తుంది, నీళ్లు ఉన్నాయి. మాది రకాల రాములపల్లి రేవెల్లి భూమయ్య రెండు ఎకరాల నర పడ్డది. ఆ రెండు ఎకరాల నర నష్టమై ఉన్నది.
మొత్తం ఏమన్నా కోసుకోవచ్చా కోసుకోరా?
మరి పోయి ఎక్కడ కోసుకోవస్తుంది? అది అంత బురద,
మొత్తం నీళ్ళే నీళ్ళు.
మొత్తం భూమి పాలే.
మొలకలు వస్తున్నాయి.
గౌర్రాయమల్లు నేను నాలుగు ఎకరాల వరి పెట్టిన, మొత్తం పడిపోయింది. మొలక వచ్చిందని నీళ్ళు ఉన్నాయి, అది కొయ్య రాకుంటున్నది. ఒక ఎకరానికి దాదాపు ఒక యాభై అరవై వేలు లాసు ఉన్నా. ఏమైనా గవర్నమెంట్ ఏమైనా ఆదుకొని ఏమైనా మాకు నష్టపరిహారం ఇస్తే బతికినట్టు, లేకపోతే ఏమన్నా తాగి చచ్చినట్టు.
దేపల్లి మాజీ సర్పంచ్. దాదాపు మా రాకలదేపల్లి రామలపల్లిలో రెండు మూడు వందల ఎకరాల భూమి మొత్తం వరి అంతా నేలమట్టమైంది. అందులోకెళ్ళి ఎలాంటి అది కూడా రైతుకు అందేటట్లేదు. బాగా మంది రైతులు చాలా ఆవేదనతోని ఏడ్చుకుంటా గొడగొడ చెప్పుకుంటారు అందరూ. అందరికీ ప్రభుత్వంచే మంచి కొద్దిగా వాళ్ళకు అందేటట్టు చూడగలరని మనవి.
చలో.
రెండు ఎకరాల పొలం వేసిన, ఇక ఈ పెట్టుబడి అంతా పెట్టిన, ఇక కోతగా ఇక ఇక్కడ ఇంకో ఎనిమిది రోజులు కోతకైతే మోపుకు ఆనగొట్టి అంత అడ్డం పడ్డది. ఇగో ఇట్లా ఇగో ఇంత ఇబ్బంది అవుతుంది. ఇక మరి ప్రభుత్వం మరి ఎవరు ఏం చేస్తారో మరి మీ దయ కొంచెం మమ్మల్ని పహమానురి. కోతకు వచ్చింది, ఇక ఇంకో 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 పది రోజులు అయితే కోసే.
ఉమ్.
ఇక అందాదా అంటే ఇక ఇక నాకైతే ఇప్పుడు ఎకరానా రెండు లక్షల దాకా వస్తుంది.
ఉమ్.
ఇక మరి ఇప్పుడు ఇక లక్ష వస్తుందో ఎంత వస్తుందో ఎంత పోతుందో ఇక తెల్ల నష్టం.
మూడు వేలు అన్నట్టు.
రెండు ఎకరాలు వేసిన. నా బాధ దీని దీన్ని నా నష్టపరిహారం ఇవ్వాలి.
తోట, ఎలిగేడు, రాకలదేవపల్లె పెద్ద ఎత్తున భారీ నష్టం జరిగింది. మరి దీన్ని రైతన్నలకు ఎంత చేసినా కూడా పూడ్చలేని నష్టం. మరి గతంలో మరి రాష్ట్రంలో ఉన్న మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఇక్కడ పెద్దపల్లి జిల్లాకు వచ్చి గతంలో అందరూ దొడ్డుబడులు పెట్టుకునే సందర్భం ఉండేది. కానీ ఇక్కడ ఈ పరిధిలో ఉన్న రైతులంతా బోనస్ ఇస్తామని చెప్పంగానే బోనస్ ఇస్తామని చెప్పి పెద్దపల్లి జిల్లా కేంద్రానికి వచ్చిన మరి గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు రేవంత్ రెడ్డి, మరి ఇక్కడికి తీసుకొచ్చిన గౌరవ ఎమ్మెల్యే మరి విజయరమణారావు గారు, వారు ఎట్లయితే బోనస్ ఇస్తామని చెప్పంగానే మొత్తం ఇక్కడ రైతాంగం అంతా సన్నవడ్లు పెట్టుకోవడం జరిగింది. సన్నవరి పెట్టుకోవడంతో ఒక్కసారిగా మరి రైతన్నలంతా ఈ కోలుకొని తుఫానుతో ఈ సన్నవడ్లు మరి కోలుకోకుండా వర్షానికి మొత్తం నేల కొరకడం జరిగింది. గ్రామ గ్రామాన్ని ఇక్కడ చూస్తే ఒక్కొక్క రైతు చూస్తే ఆవేదన చెప్పరాని ఆవేదన ఈరోజు రైతన్నలు చెప్తున్నారు. మరి ఎందుకంటే ఒక ఎకరం ఉన్న రైతు, రెండు ఎకరాలు ఉన్న రైతు, కౌలుకు చేసుకునే రైతులు, మరి మరి చిన్న చిన్న ఎస్సీ కుటుంబాలు అయితే మరి చెప్పలేని రోదనలు కనిపిస్తున్నాయి. మరి దీన్ని ఈ సన్నవడ్లు పెట్టుకోవడం గతంలో కూడా మరి బోనస్ ఇవ్వలేక మరి ప్రభుత్వం మరి వెన్నుచూపు చూపింది. మరి ఈ సన్నవడ్లకు మరి ఈ విధంగా ఈ విధంగా చెప్పి మరి ప్రభుత్వం మరి ఇప్పటి వరకు కూడా రెండు రోజులు అవుతుంది. ఏ ఒక్క జిల్లా వ్యవసాయ అధికారి కానీ మండల వ్యవసాయ అధికారి కానీ కనీసం రైతన్న దిక్కు ముఖాన చూసిన పాపాన పోలే. మరి మరి ఎందుకంటే ఈ రైతన్న బాధ కనీసం పొలంలో మొత్తం మేము చూస్తే మొత్తం మొలకెత్తుతుంది. ఏ ఏ పొలంలో చూసినా కూడా నీళ్ళే ఉన్నాయి. మరి కొయ్యాలంటే కూడా కనీసం గంటకు కనీసం మూడు నాలుగు వేలు ఏది చైన్ మిషన్ మూడు గంటలు పట్టే ఎకరానికి మూడు గంటలు పట్టే సందర్భం ఉన్నది. మరి దీన్ని ఎవరు తీర్చాలి ఈ బాధను? మరి రైతన్నలు ఇప్పటికే కౌలు చేసుకొని ఒకవైపు పెట్టుబడి భారీ పెట్టుబడి పెట్టి రైతాంగం మరి ఇది చేతికి ఎకరానికి లక్ష రూపాయలు వచ్చే పంట ఈరోజు మరి లక్ష దాదాపు ఎకరానికి యాభై వేలు కూడా దిక్కులేదు ఈరోజు. మరి రైతాంగం అందరినీ ప్రతి పంట నష్టం కింద ఎకరాన యాభై వేలు మరి తప్పకుండా ఈ ఎకరా మా ఎలిగేడు మండలంలోని పన్నెండు గ్రామాల రైతాంగానికి ఎక్కడెక్కడ పడ్డదో జిల్లా వ్యవసాయ అధికారి కానీ మండల వ్యవసాయ అధికారి కానీ తక్షణమే పర్యవేక్షించి మరి ప్రతి ఎకరానికి కనీసం ముప్పై వేల నుంచి యాభై వేల రూపాయలు ఇస్తేనే మరి ప్రభుత్వం తరఫున మరి వాళ్ళకు చే లబ్ధి చేకూర్చినట్టయితే, లేనిచో మరి రైతాంగం అంతా తప్పకుండా మరి రోడ్డు మీదకి రావాల్సిన పరిస్థితి వస్తుంది. మరి ఎక్కడ కూడా ఒక రైతు అయితే చూస్తే మరి ఆగమ్య గోచరం, మేము ఈ ఎకరం మా నష్టపరిహారం చేయకపోతే మేము మందు డబ్బా పట్టుకొని చనిపోయే పరిస్థితి ఉన్నది అని చెప్పి చెప్తున్న సందర్భాలు. మరి ఇక్కడ ఉన్న మా స్థానిక రైతులు, మా స్థానిక పీఆర్ఎస్ పార్టీ నాయకులు, రైతాంగం అందరూ కూడా ఒక్కటే మాట, ప్రభుత్వం ఆదుకోకపోతే మాత్రం మేము బతికి బట్టకట్టే సందర్భం లేదని చెప్తున్నారు. దీనికి ప్రభుత్వం మీ ద్వారా మా మీడియా మిత్రుల ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోదాం అనుకుంటున్నాం. మరి అలాగే కోసిన రైతాంగం కూడా మరి ఐకేపీ రాములపల్లి, రాకలదేవపల్లి, ముప్పిరితోట పరిధిలోని ఆల్రెడీ వడ్ల కేంద్రంలో పోసిన వడ్ల కేంద్రంలో వడ్డ కూడా పడ్డ వడ్లు కూడా ఆల్రెడీ తడవడం జరిగింది. మరి తడిసినా ఈసారి ఎక్కడ ఉన్నా కూడా మాయిశ్చర్ లేకుండా కూడా మరి తక్షణమే వడ్లు ఎటువంటి వడ్లైనా కూడా కొనుగోలు చేయాలి. మరి ఇటువంటి ఎటువంటి వరిధాన్యం ఎటువంటి కటింగ్ లేకుండా కొనుగోలు చేయాలి. ఒకవేళ కొనుగోలు చేయని సందర్భంలో ప్రభుత్వం ముందుకు వచ్చి కొనుగోలు చేయకపోతే మరి ప్రభుత్వ రైతాంగం అంతా కూడా మేము అందరం మరి రోడ్డు మీదకి వచ్చి కూడా మీరు ప్రభుత్వాన్ని నిలదీయాల్సిన సందర్భం. మీరు ఎలక్షన్ల బాట వీడి రైతు బాట బట్టి కనీసం మరి ఇకనైనా మరి మరి రేపా లేదా ఎల్లుండి తక్షణమే వ్యవసాయ అధికారులు వచ్చి మరి పొలాల బాట పట్టి రైతాంగాన్ని ఆదుకొని మరి తక్షణమే వెరిఫై చేయాలి.